శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇలా ముడుపు కట్టండి, ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఎలవేలుపు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారం అయిన శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే తమ దైవం అని భావించి స్వామివారికి తమ కోరికలు చెప్పుకొని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టం అయినా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వామివారికి ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముడుపు కట్టే ఇంట్లో ఎటువంటి మైలు ఉండకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ముందుగా మీ పూజా మందిరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత స్వామివారి పటానికి తులసిమాల సమర్పించాలి. ముడుపు కట్టే ముందు ముందుగా గణపతికి నమస్కరించాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన తరువాత గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతియే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణేశుడికి చెప్పుకోవాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లల్లో ముంచి ఆరబెట్టండి. అది పూర్తిగా ఆరిన తర్వాత అది పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. లేదా మీకు బయట పసుపు రంగు వస్త్రం దొరికితే దాన్ని తీసుకున్నా సరిపోతుంది.
ఈ పసుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. తరువాత పదకొండు రూపాయ బిళ్ళలు లేదా ఇరవై ఒక్క రూపాయ బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయల బిళ్ళలు లేకుంటే నూట ఎనిమిది రూపాయ బిళ్ళలు తీసుకొని, అంటే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకి మూడు ముళ్ళు వెయ్యాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులను వెయ్యాలి. మూడు ముడులు వేసిన తర్వాత ఈ ముడుపుని మీ పూజ గదిలో ఉంచి నూట ఎనిమిది గోవింద నామాలను చదవాలి. ఆ తరువాత స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపును వెయ్యాలి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి మీరు సులభముగా బయటపడవచ్చు. ముడుపు కట్టిన ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చెయ్యాలి. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన ఇంట్లో స్త్రీలు మైలు ఉన్నప్పుడు పూజా మందిరం వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైలు పూర్తయిన తరువాత పూజా మందిరం దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా తిరుమల ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతు చిక్కని రహస్యాలెన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ఎన్నో పదార్థాలను తిరుపతి నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు.
తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా వినబడుతుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయాలు ఎవ్వరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ కూడా తేమతో నిండి ఉంటుంది. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడులో కనిపిస్తాయి. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరం ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్న స్వామివారి విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. ఇంతటి మహిమగల దైవాన్వితమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇక ఎటువంటి సమస్యలకు ఈ ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం పొందడం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, అలాగే అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యాభివృద్ధి కోసం, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావాలని, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడితే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చెయ్యకూడదని పండితులు చెబుతున్నారు. శనివారం రోజున మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుందట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శనివారం రోజున బెండకాయ, పండు మిరపకాయలు, మామిడికాయ పచ్చడి అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం రోజున పప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. శనివారం రోజు పప్పు తింటే కొన్ని జాతక దోషాల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుందట. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున ఇంట్లో పప్పుని వండకండి. శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనెను అస్సలు కొనుగోలు చెయ్యకూడదు. ఒక్కవేళ శనివారం రోజున ఈ వస్తువులను కనుక మీరు కొనుగోలు చేస్తే మీ జీవితంలో కష్టాలు తలెత్తుతాయి. శనివారం రోజున నూనెను కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు త్వరలో అనారోగ్యం పాలవుతారని పండితులు చెబుతున్నారు. అందుకే శనివారం రోజున నూనెను అస్సలు కొనకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. శనివారం నాడు ఇనుముకు సంబంధించిన వస్తువులను కొనకండి. ఇనుము శనిపాలక మూలకము కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా ఐరన్ సంబంధిత ఉత్పత్తులను కొనకండి. అలా కొంటే కుటుంబంలో అనవసర గొడవలు వస్తాయి. శనివారం రోజు ఉప్పును కొనకండి. ఈరోజు ఉప్పు కొంటే వ్యాపారంలో నష్టాలు తప్పవు. అలాగే ఆర్థిక సంక్షోభాలు ఎదురవుతాయి. దీనివల్ల మీరు ఎక్కువ అప్పులు కూడా చేయాల్సి వస్తుందట. పర్సులు, బూట్లు, సంచులు వంటి తోలు వస్తువులను కూడా శనివారం రోజున కొనకూడదు. ఎందుకంటే ఇవి విజయానికి అవరోధంగా ఉంటాయి మరియు జీవితంలో సమస్యలను కలిగిస్తాయి. శనివారం నాడు పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కొనకండి. ఈ విధంగా కొనుగోలు చేస్తే మీరు అధ్యయనాలు సరిగ్గా చెయ్యలేరు. ఇంటర్వ్యూలలో కూడా పేలవమైన ప్రదర్శన ఇస్తారు. మీరు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ కాకపోవచ్చు. శనివారం రోజున కొత్త కారు లేదా బైక్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. అలాగే కొత్త బట్టలను కూడా కొనడం మంచిది కాదట. ఎందుకంటే ఇనుము శనితో సంబంధం ఉన్న మరో లోహం. అయితే ఈ రోజున ఇనుము వంటి లోహాలను దానం చేస్తే చాలా మంచి ప్రయోజనాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.